వృత్తి కోర్సుల ద్వారా స్వయం ఉపాధి పొందవచ్చని సుమిత్ర శ్రీ ఓకేషనల్ జూనియర్ కళాశాల కరస్పాండెంట్ మడ్డి స్వప్న అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఫ్రెషర్స్ డే పార్టీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థి విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి ఆడి పాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పట్టణ సిఐ వీరప్రసాద్, ట్రాఫిక్ ఎస్ఐ సముద్రాల రాజు హాజరై విద్యార్థులకు పలు విషయాలపై అవగాహన కల్పించారు. వారు మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని, సమాజంలో మంచి వైపు ప్రయాణించాలని తెలిపారు. ప్రతి ఒక్కరికి చట్టాలపై అవగాహన ఉండాలని అన్నారు. అనంతరం కళాశాల కరస్పాండెంట్ మడ్డి స్వప్న, ప్రిన్సిపల్ శేఖర్, పట్టణ ఎస్ఐ వీరప్రసాద్, ట్రాఫిక్ ఎస్ఐ రాజును శాల్వాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థి విద్యార్థులు తదితరులు ఉన్నారు.
చేసిన మన సిఐ సార్ గారిని మరి మన కాలేజ్ తరఫున సన్మానించడం జరుగుతుంది.
ఇప్పుడు ఏంటంటే 10th అయిపోయి ఇంటర్ అంటే అందరూ ఎక్కువ మంది ఇంటర్మీడియట్ ఎంపీసీ బైపీసీ తీసుకుంటారు. మీరేమో వొకేషనల్ కోర్సెస్ అంటే చాలా వరకు తెలియదు వొకేషనల్ కోర్సెస్ గురించి. ఎక్కువ అంటే తొందరగా సెటిల్ కావడానికి అవకాశం ఉంటుంది వొకేషనల్ కోర్స్ వల్ల. ల్యాబ్ అసిస్టెంట్స్ కానీ ఇంకా చాలా ఉంటాయి. ఈ కోర్స్ చాలా బాగుంటుంది కూడా. ముఖ్యంగా ముందుగా ఏంటంటే నేను చెప్పాల్సింది ట్రాఫిక్ రూల్స్ మాత్రం అందరూ విధిగా పాటించాలి. మీతో పాటు మీ ఇంట్లో వాళ్ళు కూడా చెప్పండి, హెల్మెట్ ధరించి బైక్ నడపని చెప్పండి. మద్యం తాగి మరియు triple riding, wrong side driving ఇలాంటివి చేయకుండా ఉండండి. మన VEMULAWADA కూడా ఆటోమేటిక్ కెమెరాస్ ఉన్నాయి. మీరు ఇలాంటి ఏదైనా తప్పిదాలు చేస్తే తప్పకుండా జరిమానా విధించబడతాయి. ఈ రోజుల్లో ప్రమాదాలు కూడా ఎక్కువ తల అంటే హెల్మెట్ లేకపోవడం వల్లనే చనిపోవడం జరుగుతుంది. చాలా వరకు హెల్మెట్ ఉంటే మేజర్ అంటే ఫాటల్ యాక్సిడెంట్ కాకుండా మైనర్ యాక్సిడెంట్స్ తోటే తప్పించుకుంటారు. అదే హెల్మెట్ లేకపోవడం వల్ల తలకి.
సో ఈరోజు నేను చెప్తామమ్మా, మన ముందు వాళ్ళు చెప్తూనే ఉంటారు చదువు గురించి, కానీ అంత బోర్ మీకు కొట్టించనులే. ఈ రోజు ఏంటి ఈ యుగాలు ఏంటి, మనం కంప్యూటర్ యుగం అంటున్నాం, కానీ కంప్యూటర్ యుగం కాదు, మొబైల్ యుగం. అంతేనా? ఒక బుక్ చేతిలో ఉంటుందో లేదో కానీ మొబైల్ మాత్రం కంపల్సరీగా జేబులో ఉంటుంది. అంటే ఒక మొబైల్కి ఇచ్చిన ప్రియారిటీ ఒక బుక్కి ఇవ్వడం లేదు, కానీ ఒక బుక్ జీవితాన్ని నిలబెడుతుంది. ఒక బుక్ని చదివితే కంపల్సరీగా నీకు ఒక చదువు, సంస్కారం, నీ జీవితం, నీ లక్ష్యం, నీ సంపాదన, నీ హోదా అన్నీ తెచ్చిపెడుతుంది. కానీ ఒక మొబైల్ నీ యొక్క అన్నింటినీ తీసి పడేస్తుంది, ఒక ఆనందాన్ని మాత్రమే ఇస్తుంది. అంటే క్షణిక ఆనందం కోసం మీరు రీల్స్ చూస్తూ ఉంటావు, రీల్స్, స్టోరీస్ ఇవన్నీ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు ఆ క్షణిక ఆనందాన్ని కోసం. కానీ జీవితం మొత్తం ఆనందంగా ఉండడం కోసం ఒక బుక్ కోసం ఒక గంట కష్టపడు, నీ జీవితం మొత్తం ఆనందమయమై ఉంటుంది. అంతేనా? రేపటి ఏం చేస్తారు? మొబైలా బుక్కా? మనది అదే. కానీ అన్నింటిలో కిక్కిరిచ్చేది మన ఈ వృత్తి విద్యా కోర్సులు. ఒక్కొక్కసారి మనం ఏం చేస్తాం, మనం షాపింగ్ వెళ్తూ ఉంటాం, అందరూ కొనే డ్రెస్ మనం వేసుకోవాలనుకుంటామా? మనం డిఫరెంట్గా ఉండాలనుకుంటాం, అంతేనా? అబ్బా ఎంత డిఫరెంట్ ఉంటే మనం అంత స్టైల్గా ఉంటాం, అంత మనకు ఎక్కువ ప్రియారిటీ ఇస్తారని చెప్పేసి డిఫరెంట్ తెచ్చుకుంటాం. అలాంటి డిఫరెంట్ ఒక వేసుకునే డ్రెస్లో ఆలోచించినప్పుడు మరి మీ జీవితాన్ని ఒక డిఫరెంట్ మయం చేసే వృత్తి విద్య కోర్సు ఎందుకు ఎంచుకోవడం లేదు? మా ఫ్రెండ్ జాయిన్ అయితేనే నేను జాయిన్ అవుతా, మా ఫ్రెండ్ వస్తేనే నేను వస్తానని ఎంచుకుంటున్నారు. కానీ మన క్యారెక్టర్ పీస్ఫుల్ కావాలి.
ఇప్పుడు మీ కింద మీరు ఆ ఫలాలు ఇస్తున్నప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక మొక్క ఎదగడానికి చాలా టైం పడుతుంది. ఆ టైం అనేటువంటిది మీరు ఆ టైం తీసుకొని ఆ ఓపిక తీసుకొని ఇలా మీరు ఉంటే ఒక మహావృక్షం. ఇప్పుడు మా గురించి చెప్తున్నారు కదా, మేము కూడా చాలా మీలాగా ఉన్నప్పుడు కష్టపడుకుంటూ వచ్చినటువంటి వాళ్ళని. ఇంకా సుమిత్రశ్రీ కాలేజ్ అంటే నెంబర్ 1 కాలేజ్ అని చెప్పుకోవచ్చు వేములవాడలో. ఎందుకంటే ప్రైవేట్ కాలేజ్ ఫస్ట్గా వేములవాడలో స్థాపించినటువంటి కాలేజ్ ఎవరిదయ్యా అంటే సుమిత్రశ్రీ వొకేషనల్ జూనియర్ కాలేజ్ మన వేములవాడ 2018-19 స్టార్టింగ్ బ్యాచ్, ఫస్ట్ కాలేజ్. అదేవిధంగా మళ్ళీ ఇంకొక విషయం, మళ్ళీ ఇంకోటి ఇచ్చాము వేములవాడలో. వేములవాడలో ఇంకొక కాలేజ్ కూడా స్థాపించాము, శివాని పారామెడికల్ కాలేజ్ అని చెప్పేసి 2024-25లో మొట్టమొదటి కాలేజ్ మళ్ళీ శివాని పారామెడికల్ కాలేజ్. మీరందరికీ మంచి ఎంప్లాయ్మెంట్ ఉన్నటువంటి కోర్సెస్. మీరు ఇక్కడ కొద్దిగా శ్రమించి, కొద్ది కష్టం అనుకొని, ఆ కష్టాన్ని ఇష్టంగా భావించి కొద్దిగా చదివినట్లయితే చాలా మంచి ఫ్యూచర్లో మీరు ఉన్నటువంటి కోర్సెస్. ఒక నర్సింగ్ స్టూడెంట్ తీసుకోండి, ఒక ఎలక్ట్రీషియన్ స్టూడెంట్ తీసుకోండి, ఒక ఎంఎల్టీ స్టూడెంట్ తీసుకోండి, ఒక ఫిజియోథెరపీ స్టూడెంట్ తీసుకోండి, ఒక అగ్రికల్చర్ స్టూడెంట్ తీసుకోండి, ఒక వెటనరీ స్టూడెంట్ తీసుకోండి, ఒక కంప్యూటర్ స్టూడెంట్ తీసుకోండి. మీరు ఎంత అద్భుతంగా తయారవుతారంటే ఇక్కడ ఒక మహావృక్షంలా తయారవుతారు. మీ దగ్గరే.
Thank you. Me freshers day programme నన్ను ఇన్వైట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. మేము అంటే ఎన్నో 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 కాలేజీలు, స్కూళ్ళు తిరిగినప్పుడు మేము మళ్ళా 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 విద్యార్థులకు ఒకటే మేము చెప్పేది ఏంటి అంటే, ఇప్పుడు ఇది మీకు ఇంటర్మీడియట్ అంటే మిడిల్ అన్నట్టు. మన ఇక్కడ నుంచి మనిషి చెడిపోవాలన్నా బాగుపడాలన్నా అన్నిటికీ మీడియం అంటే మధ్యలో ఉంటుంది అన్నట్టు. అందుకే దయచేసి ఇప్పుడు మీరు చేసే ఈ పార్టీలు ఇవే మీకు తర్వాత మీకు లైఫ్లో గుర్తుండే మంచి time. At the same time మీరు ఇదే టైం బాగా కష్టపడి చదవడానికి మీ తల్లిదండ్రులు ఎంతోమంది ఎంతో కష్టపడి మిమ్మల్ని ఇక్కడికి పంపించుంటారు. మంచి మంచి మార్కులతో మంచి చదవండి, కోర్సులన్నీ సక్సెస్ఫుల్గా పూర్తి చేయండి, మీ తల్లిదండ్రులని కళాశాలకి అందరికీ మంచి పేరు తీసుకురండి. దయచేసి మేము ఎన్నోసార్లు చెప్పినాం, ట్రాఫిక్ గురించి కానీ, సైబర్ రిలేటెడ్ కానీ, ఇంకా వేరే ఎన్డీపీఎస్ కానీ, గాంజా కానీ, ఇట్లాంటి వాటి అన్నింటి ఈ సోషల్ ఈవెంట్స్ మీద చాలా జాగ్రత్తతో ఉండండి. ఈ వ్యసనాలన్నిటికీ దూరంగా ఉండండి. బాగా కష్టపడి చదివి మీ తల్లిదండ్రులని, మీ గురువులని అందరికీ మంచి పేరు తీసుకుని రండి.